మెన్సెస్ టైంకి రాకపోవడం, కొన్ని నెలలు దాటిపోయే వరకు రావడం ఇవన్నీ అసాధారణం. మనం దీన్ని చిన్నగా తీసుకోకూడదు. అసమయ మెన్సెస్కి ఏమైనా లక్షణాలుంటాయా? ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు వాటిని చూద్దాం. మెన్సెస్ టైంకి రాకపోవడం, నెమ్మదిగా వచ్చే మెన్సెస్ లేదా 35 రోజులకు మించిన గ్యాప్, ఇది స్పష్టమైన లక్షణం. మెన్సెస్ దశలు మారిపోవడం, ఒక్కసారి ఎక్కువ రోజులు, ఇంకోసారి 2 రోజులు మాత్రమే ఉండటం. బ్లీడింగ్ ఓసారి ఎక్కువ, మరోసారి తక్కువగా ఉండటం. మెన్సెస్ మధ్యలో స్పాటింగ్, periods మధ్యలో కూడా కొన్ని చుక్కలు రావడం, స్పాటింగ్ ఉండటం. తలనొప్పులు లేదా అలసట, హార్మోన్ మార్పుల వలన తలనొప్పి, ఒత్తిడి, అలసట తరచూ ఉండొచ్చు. చర్మ సమస్యలు, మొటిమలు, ఆయిలీ స్కిన్. ఇంకొన్ని సందర్భాల్లో ముఖం మీద మొటిమలు రావడం, చర్మం ఆయిలీగా మారిపోవడం కనిపించొచ్చు. ఇది హార్మోన్ల ప్రభావం. రొమ్ముల్లో నొప్పి లేదా ఉబ్బరం, పీరియడ్స్ టైంకి సంబంధం లేకుండా రొమ్ముల్లో నొప్పి, ఉబ్బరం వంటి లక్షణాలు. బరువు పెరగడం లేదా తగ్గడం. అసమయ మెన్సెస్ ఉన్నవాళ్లకు బరువు అకారణంగా మారడం కూడా ఒక సూచన. ఇలాంటి మరిన్ని హెల్త్ వీడియోల కోసం మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి.